Welcome to A P News five. Srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలం వాన్రాయి గ్రామంలో ఉదయం ఆరు గంటలకు పింఛన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చంనాయుడు. వాన్రాయి గ్రామంలో పింఛన్ పంపిణీ కార్యక్రమం అనంతరం మాట్లాడుతూ నలభై ఏళ్లుగా నన్ను ఆదరిస్తున్న గ్రామంగా మొదట పెన్షన్ కార్యక్రమాన్ని ఎంచుకున్నామన్నారు. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు లేకపోతే పెన్షన్ కార్యక్రమం చేపట్టలేమన్నారు. కానీ మేము సచివాలయ ఉద్యోగులతో కేవలం గంట రెండు గంటల్లో పూర్తి చేసి చూపిస్తామన్నారు. గత ప్రభుత్వంలో వారు విడతల వారీగా పెన్షన్ పెంచారు. కానీ మేము ఒకేసారి నాలుగు వేల చొప్పున పెన్షన్ అందిస్తున్నామన్నారు. ఎన్నికల్లో హామీలు మాటిచ్చినట్లుగా April, May, June, July, June నెలలో వెయ్యేసి చొప్పున పెరిగిన పెన్షన్ నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి అందిస్తున్నామన్నారు. పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించింది ఎన్టీఆర్ అంతే తప్ప ఏ ఒక్కరూ కాదు. ఎన్టీఆర్ ప్రారంభించిన పెన్షన్ను నాలుగు వేల స్థాయికి పెంచింది మళ్లీ చంద్రబాబు నాయుడు. పెన్షన్ కార్యక్రమం ఏదో జగన్మోహన్ రెడ్డి ఆకాశం నుంచి దిగివచ్చి వాలంటీర్లతో పంచుతున్నట్లు అప్పుడు బిల్డప్ ఇచ్చారు. రెండు వేల నాలుగుకి ముందు డెబ్బై ఐదు రూపాయలు ఉన్న పెన్షన్ను రాజశేఖర రెడ్డి నూట ఇరవై ఐదు కలిపారు. చంద్రబాబు నాయుడు రెండు వేలు ఇస్తున్న పెన్షన్ను జగన్ మూడు వేలు చేశారు. తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పెంచారు. మిగిలినది పెంచిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదే. మా ప్రభుత్వంలో ఏ ఒక్కరికి ఆగదు. పార్టీలకు అతీతంగా అందరికీ పెన్షన్ అందిస్తున్నాం. వాలంటీర్ల కంటే ముందుగానే ఉదయం ఆరు గంటలకే మేము పెన్షన్ ఇస్తున్నాం. పింఛన్ పంపిణీలకు ఏవైనా ప్రారంభానికి గత ప్రభుత్వ హయాంలో డ్వాక్రా మహిళలు, ఆశా వర్కర్లను తరలించేవారు. కానీ ఇక మీదట మహిళల్ని రోడ్లపైకి ఎక్కని మహిళ నెట్టి పరిస్థితుల్లో కూడా మా కార్యక్రమానికి తరలి తీసుకురాము.
వెళ్ళు, నువ్వు ముందుకెళ్ళవయ్యా, పైకి వెళ్ళిపోయా, పైకి వెళ్ళు, పైకి వెళ్ళు. శ్రీను కొంచెం ముందుకు రా.
మా రిసిప్ట్
ఉండండి ఉండండి, తీరుగా ఉండండి.
పట్టుకో.
అమ్మా పట్టుకోరా,
ఇప్పుడు ఎంత వచ్చేది?
రమేష్ సార్, రమేష్ సార్
మూడు వేల ఒకసారి మూడు వేలు పెంచాం.
పైకి చూడమ్మా, అమ్మా పైకి చూడు,
పట్టు
ఇటు చూడు, ఇటు
అలా చూడు.
నాకు సార్ సార్ నా ఒకసారి దిగండి, కిందకి దిగండి అన్న.
ఒకసారి మూడు వేల రూపాయలు పెంచాం, ఆరు వేలు వస్తుంది.
మీరు మీ పైన చూడండి, సబ్జెక్ట్ చూడండి సార్.
చూపించు పట్టుకో.
పైన చూస్తారు సార్, సార్ ఒకసారి
ఓకే,
మూడు వేల పంతొమ్మిది వందల
ఆవిడ అవుతుంది. ఇదేది ఇంకోటి. మా ఫస్ట్ మీకే అందుతున్నారమ్మా.
నా వెనక్కి వచ్చాను.
అంతా రికార్డ్ అయిపోయింది.
Sir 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 అమ్మ ఇటు చూడమ్మా.
డబ్బులు ఇవ్వమ్మా.
ఓకే, పట్టుకెళ్ళి ఎంతది? ఏడు వేలు. ఇంతకు ముందు మీకు మూడు వేలు పెన్షన్ వచ్చేది, ఒక వెయ్యి పెన్షన్ పెంచాం, ఎంత అయింది? నాలుగు వేలు. ఈ పెన్షన్ ఏప్రిల్ నుంచి పెంచాం. ఏప్రిల్లో ఒక వెయ్యి బాకీ ఉన్నాం, ఎంత అయింది ఏప్రిల్లో? మూడు వేలు అయింది. ఆ నెల ఒక వెయ్యి, మే నెల ఒక వెయ్యి, జూన్ నెల ఒక వెయ్యి, ఈ నెల నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్. ఓకే, ఇంతకు ఇచ్చామా? ఇంతకు ముందు ఎలాగ వచ్చింది, ఇప్పుడు ఎలాగ వస్తుందా?
సరే, ఆ పోల్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఆ క్లాస్ రైట్, thank you.
ఇలా చూడమ్మా, చూడండి చూడండి, కెమెరా వైపు చూడండి అమ్మా, ఇటు చూడండి.
తర్వాత చూసుకోండి అమ్మా, మీరు తర్వాత ఒకసారి చూసుకోండి.
అమ్మా ఇటు చూడండి.
ఇందాక వచ్చే నెల నుంచి బుక్.
అమ్మా, ఇది స్లిప్, సీఎం గారి మెసేజ్, క్యాష్, మూడు సెట్లు ఇవ్వండి ఒకేసారి.
మీరేంటి? డిఆర్డిఏ.
మేడం మేడం కొంచెం వెనక్కి వెళ్ళండి మీరు.
నమస్తే నమస్తే నమస్తే. ఇంతకుముందు ఎంత వచ్చేది? మూడు వేలు. ఇది ఎంతది? ఏడు వేలు. ఎంత అయింది ఇప్పుడు పెన్షన్? నాలుగు వేల రూపాయలు. మూడు వేల నుంచి ఒకేసారి వెయ్యి పెంచాం. ఈ పెన్షన్ అనేది ఈ నెల కాదు, మనం గెల గెలకు ముందే పెంచాం. మూడు మాసాలు మూడు వేలు, ఏడు వేలు. సంతోషమేనా?
Sir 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 sir.
Okay, సంతోషమేనా? పార్టీకి మా కుటుంబానికి అండగా ఉన్నటువంటి గ్రామం కాబట్టే ఈ గ్రామాన్ని నేను ఎంపిక చేసుకున్నాను. అందులో ఏ ఎన్నికలో కూడా ఒకటో రెండో తెలియక వేసినటువంటి ఓట్లు తప్ప నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీకి వేసినటువంటి గ్రామం వాండ్రాడ గ్రామం. అందుకే ఈ గ్రామాన్ని ఎంపిక చేసుకుని మొట్టమొదట మీ గ్రామంలో పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మొన్న గెలుపు మీ అందరి గెలుపు, మొన్న గెలుపు ప్రజల యొక్క విజయం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కరం కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. అనేక విధాలుగా ఈ రాష్ట్రం నష్టపోయింది. ఇటువంటి సమయంలో మళ్ళీ సమర్థవంతమైనటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి లేకపోతే మన రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అగమ్య గోచరంగా తయారవుతుందని ఒక అచంచలమైన విశ్వాసం, నమ్మకంతో మీరందరూ చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని ఇచ్చారు. ఈ విజయాన్ని ప్రజానీకానికి అంకితం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నికల్లో పార్టీలు పోటీ చేస్తాయి, మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తాయి, కానీ మేనిఫెస్టో అమలు చేయడం అనేది ఎన్నికలు చివరి సంవత్సరం లేకపోతే మూడు నాలుగు సంవత్సరాల తర్వాత హామీలు అమలు చేసే పద్ధతిని మనం రాష్ట్రంలోనే దేశంలో చూశాం. దేశ చరిత్రలో ఫస్ట్ టైం ఎన్నికల్లో విజయం సాధించక ముందే హామీ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం నాయకుడు చంద్రబాబు నాయుడు గారని చెప్పి గర్వంగా ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఎందుకు ఈ హామీ ఇచ్చారో ఒక్కసారి మీ అందరికీ వివరిస్తాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థ పెట్టి ఇంటింటికి పంపిణీ పింఛన్లు చేస్తున్నాం. ఇది దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి ఆకాశం నుంచి పుట్టొచ్చి నేనే ఇస్తున్నానని గొప్పలు చెప్పి ఐదు సంవత్సరాలు ఆ కార్యక్రమాన్ని చేశాడు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. వాలంటరీ వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, దీనివల్ల ప్రజాస్వామ్యంలో ఎన్నికలకి విఘాతం కలుగుతుందని ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాలంటీర్ని పక్కన పెట్టమని ఆదేశాలు ఇచ్చారు. ఇస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారి పైన, ఎన్డీఏ పార్టీల పైన నెపం పెట్టి వాలంటీర్లు తీసేయమన్నారు. వాలంటీర్లు లేకపోవడం వల్లే మీకు ఇంటింటికి పింఛన్ రావడం లేదు. చంద్రబాబు నాయుడు వల్లే మీరు ఎండలో ఎక్కడికో వెళ్తున్నారు, పోస్ట్ ఆఫీసులకు వెళ్తున్నారు. ఇదంతా చంద్రబాబు నాయుడు వల్లే జరిగింది, ఎన్డీఏ పార్టీల వల్లే జరిగిందని ఎన్ని అబండాలు వేశారో దానికి సజీవమైనటువంటి సాక్షులు మీరు. మేం పోరాటం చేశాం. వాలంటీర్లు లేకపోతే గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ ఉంది, సచివాలయంలో పది నుంచి పదిహేను మంది ఉద్యోగస్తులున్నారు. ప్రభుత్వానికి మేము విన్నవించాం, ఆదేశాలు ఇవ్వండి, ఒక్కొక్క సచివాలయ ఉద్యోగికి యాభై ఇళ్లు కేటాయించండి, గంటలోనే పింఛన్లు పంపిణీ కార్యక్రమం పూర్తవుతుందని నెత్తి నోరు కొట్టుకున్నా కావాలని తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ మీద ప్రజలకి పింఛన్దారులకి విఘాతం విరక్తి కలగాలని కావాలని చేశారు. ఆ రోజు ఎండలో చాలా మంది పింఛన్లకి వెళ్ళి చనిపోయారు, చాలా మంది బాధలు పడ్డారు, అవస్థలు పడ్డారు. ఇవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెలించిపోయి ఎంత దుర్మార్గమా ఇటువంటి ప్రభుత్వం అని బాధపడి ఆవేదన పడి ఒక బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. నేను అధికారంలోకి వస్తున్నాను, మీరు ఆశీర్వదించండి. ఇప్పుడు మూడు వేలు వచ్చిన పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తానని హామీ ఇవ్వడమే కాదు, మీకు ఇబ్బందులు పెడుతున్నారు, మీ కష్టాలు పెడుతున్నారు. ఈ పింఛన్ రేపు అధికారంలోకి వచ్చినప్పుడు నేను ఇవ్వడం కాదు, ఈ ఏప్రిల్ నెల నుంచే నేను పింఛన్ పెంచుతున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చిన విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అధికారంలోకి వచ్చాం.